హాయ్ ఫ్రెండ్స్, నేను చెట్టు ఎక్కి మంచి కాయలు చెట్టు మీద పండిన పళ్ళు కోసి మీకు చూపిస్తాం, చూసి ఎంజాయ్ చేయండి.
చెట్టు మీద పండ్లు టేస్ట్ ఎలా ఉండిద్దో మీకు తిని చూపిస్తాను. మ్మ్. మీకు కూడా కావాలా? అయితే మా నంబర్కి డైల్ చేయండి.
ఇవి చెట్టు మీద పండిన మామిడి పండ్లు, ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ ఉండవు. ఈ కెమికల్స్ లేని పళ్ళు ఇప్పుడే కోసాము. ఈ కాయలు మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రేటు తక్కువకి ఇస్తాము.
ఇవి మా తోటలో చిలక కొట్టిన మామిడి పండ్లు. మీరు తినాలంటే అదృష్టం ఉండాలి. ఇవి చాలా తీయగా ఉంటాయి. మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి పండుకాయలు మీకు కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.